శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు ఆదివారం సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి ఇరవై ఐదు ఆదివారం సింహరాశి వారికి సంబంధించి దైవ చింతన పెరుగుతుంది, రుణ ఒత్తిడి పెరుగుతుంది, వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి, ముఖ్యమైన పనులు మందగిస్తాయి, కుటుంబమున కొందరి మాటలు వివాదాస్పదంగా మారతాయి, ధనపరంగా ఇబ్బందులు తప్పవు, ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య మూడు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.